జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం చౌలమద్ది గ్రామంలో మెట్పల్లి మండల స్థాయి పోషణ్ మాస ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. మండల అధికారులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు పోషణ్ మాసోత్సవాలు కొనసాగుతున్నాయి. గర్భిణీ స్త్రీలకు, కిషోర బాలికలకు, బాలింతలకు చిరుధాన్యాలు, ఆకుకూరలు వాడడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించి అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందిస్తున్న సేవలపై అవగాహన కల్పించారు. అలాగే పోషకాహార పదార్థాలు, చిరుధాన్యాల ప్రదర్శన ఏర్పాటు చేసి కిషోర బాలికలకు, గర్భిణులకు పోషకాహారం గురించి అవగాహన కల్పించి అనంతరం ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ పోషకాహారంపై అవగాహన కల్పించేందుకు సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు పోషణ మాసం ఉత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇంట్లో దొరకని పోషకాహారాలు ఉన్న పదార్థాలను ప్రభుత్వం ఉచితంగా అందిస్తుంటే డబ్బులు పెట్టి బయట కొనుగోలు చేయవద్దని సూచించారు. ప్రభుత్వం అందించే వాటిలో అనేక పోషకాలు ఉండటంతో పిల్లలు శారీరకంగా, మానసికంగా ఎదగడానికి ఉపయోగపడతాయని చెప్పారు. రక్తహీనత కలిగిన పిల్లలు ఐరన్ మాత్రలు వాడాలని తెలియజేశారు. గర్భిణులు, బాలింతలు పోషకాలు అధికంగా ఉండే ఆకుకూరలు తినాలని సూచించారు. అంగన్వాడీ పిల్లలకు పోషకాహారం అందించడంతో పాటు బొమ్మలతో కూడిన ఫ్రీ స్కూల్ విద్యను అందిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో భాగంగా గర్భిణులకు శ్రీమంతాలు, పిల్లలకు అక్షరాభ్యాసం, అన్నప్రాసన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రామకృష్ణ, ఐకేపీ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, గ్రామ శాఖ ప్రత్యేక అధికారి, వివిధ గ్రామాల అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా కానీ మీరు వినియోగించుకోండి. వినియోగించుకొని ఖచ్చితంగా ఐరన్ ఫోలిక్ మీరు అనుకుంటారు చాలామంది, ఏ ఐరన్ ఫోలిక్ ఏముందిలే అనుకుంటాం. అమ్మ ఐరన్ ఫోలిక్ మనం వాడితే ఒక గర్భిణి అమ్మ అబ్నార్మాలిటీస్ పుట్టబోయే పుట్టబోయే పిండము అనేది అబ్నార్మాలిటీస్ ఉండకుండా మంచిగా బరువుగా బిడ్డలు పుడతారు. ఓకేనమ్మా? ఖచ్చితంగా ఐరన్ ఫోలిక్ ఎటువంటి అంగవైకల్యం లేకుండా, ఎటువంటి అబ్నార్మాలిటీస్ లేకుండా పుడతారమ్మా. ఐరన్ టాబ్లెట్స్ వాడండి మేము ఇచ్చిన ఈ గర్భిణీ స్త్రీలు. ఇంకోటమ్మా నెక్స్ట్ చాలామంది ఏంటంటే మన ఇండియాలో దాదాపు నలభై శాతం మంది పిల్లలకు పాలిస్తలేరు అమ్మ. ఖచ్చితంగా మనము పుట్టగానే వన్ అవర్ లోపు పాలు ఇవ్వండి. కొలెస్ట్రాల్ ఉంటుంది, అందులో ఒక ఎంజైమ్ ఉంటుంది. ఓకే అమ్మా? ఆ పాల ద్వారా ఏముంటుందమ్మా, పిల్లలు మీరు పిల్లలకు పాలు తాగిస్తమ్మా కళ్ళు షార్ప్గా ఉంటాయి, ఒబిసిటీ ప్రాబ్లం రాదు. ఓకేమ్మా? హార్ట్ ప్రాబ్లం రాదు, చాలా బరువుగా ఉంటారు, ఐక్యూ బాగా ఉంటుంది. ఖచ్చితంగా సిక్స్ మంత్స్ వరకు అమ్మా తల్లిపాలను ఇవ్వండి, మనం ప్రోత్సహించాలి.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అమ్మ తల్లిపాలు ఇవ్వకుండా మనం నీళ్లు అటువంటి ఇచ్చామనుకో, వాళ్ళకి ఏంటంటే నీళ్ళ వరచన డయాబెటిక్, కాబట్టి అన్నీ మనకేంటంటే క్రానిక్ డిసీజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పుట్టగానే మనకు మీరు ఏం చేస్తారంటమ్మా, ఖచ్చితంగా పిల్లలకమ్మ రెండు సంవత్సరాల వరకు పుట్టగానే పిల్లలకి అందరికీ టీకాలు ఇప్పించండి. బై బర్త్ బీసీజీ మనకు క్షయ టీబీ రాకుండా, పోలియో పోలియో అనేది మామూలుగా పోలియో లేదు ఇప్పుడు, అయినా కూడా మీరు ఏంటంటే బై బర్త్ కాగానే పోలియో చుక్కలు వచ్చినాయి, ఇప్పుడు పోలియో ఇంజక్షన్స్ వచ్చినాయమ్మా, ఇప్పించండి. Hepatitis B.
యాక్చువల్గా పోషణ ఎంత గొప్పది అంటే మనకు తీసుకునేటువంటి ఆహారమే మనకు మందులు. ఎక్కడో మందులకు పోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మనం తీసుకునే ఆహారం లోపల ఏడు అంశాలు ఉండేటట్టు చూసుకోవాలి. ఒకటి కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు, రెండు ఫ్యాట్స్ అంటే కొవ్వులు, మూడు ఖనిజ లవణాలు మినరల్స్, నాలుగు పీచు పదార్థాలు, ఐదు నీరు, ఆరు విటమిన్లు, ఏడు మాంసకృతులు ప్రోటీన్స్. ఇవి ఏడు అంశాలని మనము మన ఆహారంలో ఉండేటట్టు చూసుకోవాలి. ఈ మధ్యకాలం లోపల పిల్లలంతా కూడా జంక్ ఫుడ్కి అలవాటు అయిపోతున్నారు. జంక్ ఫుడ్స్ అంటే వేపినటువంటి చిప్స్ కానీ, కుర్కురే లాంటి ప్యాక్డ్ ఐటమ్స్ కానీ తిన్నట్టయితే వాళ్ళకి కేవలం ఒకే రకమైనటువంటి ఆహారం వాళ్ళకి అందుతుంది.
పోషణ మాసం అంటే మనము నెల రోజులు ఈ యొక్క కార్యక్రమాలను ప్రతిరోజు ప్రతి అంగన్వాడీ కేంద్రంలో రోజువారీగా కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాము. ఎందుకంటే మనము పోషణ లోపంతో ఉండద్దు అనేటువంటి దృఢ సంకల్పంతో దేశ్ సహీ పోషణ్ దేశ్ రోషన్ అనే నిదానం నినాదంతో మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సహీ పోషణ అంటే మంచి పోషణ తీసుకుంటే మన దేశము కూడా చాలా అభివృద్ధి పథంలోకి వెళ్తుంది అన్నట్టుగా. మనము ఆరోగ్యవంతులుగా ఉంటేనే ఏ ఏ పనైనా చేయగలుగుతాం, దేంట్లోనైనా నెగ్గగలుగుతాం. అందుకే మనకు ఖచ్చితమైనటువంటి పోషకాహారం, సమతుల ఆహారం అన్నది ప్రతిరోజు మనం తీసుకోవాలి. ఇంద్ర ఇంద్రధనస్సులో ఏడు రంగులు ఉంటాయి. ఇందాక మనకు హెచ్ఎం సార్ చెప్పిండ్రు. అన్ని రకాల ఒక ప్లేటు ఒక ప్లేట్ పెట్టుకున్నప్పుడు వట్టి అన్నము కూర డైలీ రొటీన్గా అదే తినాలని కాదు. మనకు తక్కువ తక్కువ రూపాయల తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పోషకాలు ఉండే ఆహారాన్ని తీసుకోవాలని సూచించడం జరుగుతుంది. ఎందుకంటే మనకు మన గ్రామాలలో విరివిగా కూరగాయలు దొరుకుతాయి. అట్లాగే మనం ఇంట్లో కూడా కిచెన్ గార్డెన్ పెట్టుకుంటాము. ఏ మందులు వేయని కూరగాయలను కూడా మనం పండించుకొని మనము తినాలి. ఖచ్చితంగా ప్రతి రోజు ఒకటే రకమైన ఆహార పదార్థాలు తినకుండా రకరకాల ఆహార పదార్థాలను తినాలి. అందు.